ఫిట్గా ఉన్నా సెలెక్ట్ చేయలేదు మహమ్మద్ షమీ అసహనం. ఆస్ట్రేలియా పర్యటనకు తనను పరిగణనలోకి తీసుకోకపోవడంపై team India veteran pacer Mohammed Shami అసహనం వ్యక్తం చేశాడు. తాను ఫిట్గానే ఉన్నానని, బెంగాల్ తరఫున రంజీ క్రికెట్ ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నానని తెలిపాడు. జట్టు ఎంపిక అనేది తన చేతుల్లో లేదని పేర్కొన్నాడు. మూడు వన్డేలు, ఐదు టీ-20ల సిరీస్ కోసం టీమిండియా బుధవారం ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. ఈ సిరీస్ కోసం అజిత్ అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీ రెండు వేర్వేరు జట్లను ఎంపిక చేసింది. వెటరన్ బ్యాటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి అవకాశం దక్కగా షమీని ఎంపిక చేయలేదు. దాంతో తనను ఫిట్నెస్ సమస్యతో బాధపడుతున్నాడని అంతా అనుకున్నారు. కానీ తాజాగా మీడియాతో మాట్లాడిన షమీ తన ఫిట్నెస్పై క్లారిటీ ఇచ్చాడు. జట్టు ఎంపిక నా చేతుల్లో లేని విషయం. గతంలో కూడా నేను ఇదే చెప్పాను. నాకేమైనా ఫిట్నెస్ సమస్యలు ఉంటే బెంగాల్ తరఫున రంజీ క్రికెట్ ఎందుకు ఆడుతాను? టీమ్ సెలక్షన్ గురించి మాట్లాడి వివాదం సృష్టించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. రంజీ ట్రోఫీలో 4 రోజుల మ్యాచ్ ఆడగలిగినప్పుడు 50 ఓవర్ల క్రికెట్లోనూ బరిలోకి దిగగలను. ఫిట్నెస్ గురించి చెప్పడం, అడగడం, సమాచారం ఇవ్వడం నా బాధ్యత కాదు, పని కాదు. ఎన్సీఏకు వెళ్లి సిద్ధమవ్వడం, మ్యాచ్ లాడటమే నా పని. ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీ 2025, ఐపీఎల్, దేశవాళీ క్రికెట్ రెగ్యులర్గా ఆడుతున్నా. అయినా సెలెక్టర్లు పట్టించుకోలేదు. దానికి నేనేం చేయలేను. ఆడటమే నా పని అని షమీ చెప్పుకొచ్చాడు. నేటి బుధవారం అక్టోబర్ 15 నుంచి రంజీ ట్రోఫీ 25-26 2025-2026 ప్రారంభం కానుంది. ఉత్తరాఖండ్లో బెంగాల్ తొలి మ్యాచ్ ఆడనుంది. అక్టోబర్ 19 నుంచి ఆస్ట్రేలియా మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. నేడే భారత ఆటగాళ్లు ఆస్ట్రేలియా ఫ్లైట్ ఎక్కనున్నారు. శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయాస్.